హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో నేను చూపించేది రోజ్మేరీ ఆకండి. రోజ్మేరీ ఆకుతో కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదేమో మందార పువ్వు అండి, ఎండపెట్టిన మందార పువ్వు, రేఖ మందారం. ముందుగా రోజ్మేరీ ఆకుల్ని ఆకులు మాత్రము కోసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి కట్ చేసి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి. బయట రోజ్మేరీ ఆయిల్ కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. కొనుక్కునేది లేకుండా మనమే ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. అలా వలిచేసుకుని ఆకులన్నిటిని ముందుగా స్టవ్ వెలిగించుకుని వెడల్పాంటి గిన్నెలోకి గిన్నెకి సగం వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఆ వాటర్ మరిగాక కొబ్బరి నూనె ఒక గిన్నెలోకి వేసుకుని, అది గానగా కొబ్బరి నూనె అయితే మరీ మంచిది, బాగుంటుందండి. గిన్నెలోకి కొబ్బరి నూనె వేసుకుని ఆ మరుగుతున్న నీటిలోకి ఆ గిన్నెని పెట్టాలి. అందులోనే ఈ కొబ్బరి నూనె కూడా వేడెక్కాలి. వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న రోజ్మేరీ ఆకుల్ని అందులోకి వేసుకోవాలి. అవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేగనివ్వాలండి. ఈ ఆయిల్ చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా పెంచుతుంది, అలాగే త్వరగా తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుంది, చుండ్రున్నా పోతుందన్నమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. బయట కొనాలంటే కాస్ట్ కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. మరి మీకు కూడా నచ్చితే ఇలాగా ఒకసారి తయారు తయారు చేసుకుని ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి కాస్త కలర్ చేంజ్ అయ్యాక మనం మందార పువ్వులు కూడా ఎండబెట్టుకుని అందులోకి వేసేసుకోవాలి. వేసేసుకుని అవి కూడా కాస్త కలర్ మారే వరకు ఉంచి దాంట్లోకి అదంతా దిగుతుంది. డైరెక్ట్గా కూడా మరగపెట్టుకోవచ్చు, కానీ దాంట్లోని పోషకాలు పోతాయండి. మరీ మాడిపోకుండా అలాగని వాటర్లో పెట్టి చేస్తే మాత్రం చాలా బాగుంటుంది ఆయిల్. ఇది చక్కగా వాడుకుంటే బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.